Narmada audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మదా ఏశాల. నేను రాసిన ఈ హృద్యమైన ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. ఇది పూర్తిగా కల్పిత కథ. అనుకోని పరిణయం భాగం 48. ఆమె చేతిని చూసి ఓ my God కంగారు పడుతూ అన్న మైత్రి, నీ చెయ్యికేమైంది? ఇంతలా వాసింది అనడంతో ఉర్వి తన చేతిని చప్పున వెనక్కి తీసుకుని దుప్పట్లో దాచింది. సెలైన్ పెట్టినప్పుడు చెయ్యి కొద్దిగా వాపు రావడం సహజం. కానీ ఉర్వి చెయ్యి మరీ ఎక్కువగా వాచి ఉంది. కారణమేమిటో ఆమెకు అర్థం కాలేదు. అదే విషయం ఉర్విని అడిగింది. తెలియదని తల అడ్డంగా ఊపింది ఆమె. శౌర్య, ఇలా రా మేఘ్తో మాట్లాడుతున్న అతనిని పిలిచింది. అతడు రాగానే నువ్వు ఉర్వి చేతిని గమనించావా? అది సెలైన్ పెట్టడం వల్ల వాచినట్టు నాకు అనిపించడం లేదు. ఏదో దెబ్బ తగలడం వల్ల వాచినట్టు ఉంది అనగానే అవునా, ఏది ఒకసారి చూపించు అన్నాడు. అయ్యో అదేం లేదన్నయ్యా, నిజంగా సెలైన్ పెట్టడం వల్ల వాచింది. తను ఏదో ఊహించుకుంది అని చిన్నగా నవ్వింది తప్ప తన చెయ్యి దుప్పట్లో నుండి బయటికి తీయలేదు, అతనికి చూపించలేదు ఉర్వి. మైత్రి శౌర్యకు కళ్ళతోనే సైగ చేసి ఏదో చెప్పింది. అతడు ఫోన్ మాట్లాడుతున్న మేఘ్ను చూసి హమ్ అని నిట్టూర్చాడు. మేఘ్, ఉర్వి ఇక ఎన్ని రోజులు హాస్పిటల్లో ఉండాల్సి వస్తుందని చెప్పారు అన్నాడు. తెలియదని పెదవి విరిచాడు మేఘ్. డాక్టర్తో మాట్లాడలేదా? అనుమానంతో కనుబొమ్మలు ముడివేశాడు శౌర్య. డాక్టర్ గారు ఇంకా రౌండ్స్కి రాలేదు. తనని చెకప్ చెయ్యలేదు. వస్తే అడుగుతాను నిర్లక్ష్యంగా అన్నాడు మేఘ్. రాకపోవడమేంటి? చాలా టైం అయింది కదా తన రిస్ట్ వాచ్లో టైం చూసి అన్నాడు శౌర్య. ఆవిడ రాకపోతే దానికి కూడా నన్నే బ్లేమ్ చేస్తావా? ఎందుకు రాలేదో వెళ్ళి తనని అడుగు. అంతేకాని నన్నడిగితే ఎలా? అతన్ని కోపగించుకున్నాడు మేఘ్. అలాగే తెలుసుకుంటాను కానీ మరి నీకు ఇంత ఈగో పనికిరాదురా. తను ఎవరు? నీ భార్య. తన మంచి చెడు చూసుకోవాల్సిన బాధ్యత నీకుంది. డాక్టర్ రౌండ్స్కి రాకపోతే నువ్వు తన క్యాబిన్కి వెళ్ళి అడగవలసిన అవసరం లేదా? తన కండిషన్ ఎలా ఉంది ఏంటి అని తెలుసుకోవలసిన రెస్పాన్సిబిలిటీ నీకు లేదా? కోపంతో అన్నాడు. నిజంగానే అతనికి ఈగో హర్ట్ అయింది. చూడు శౌర్య, నీ లిమిట్స్లో నువ్వుండు. సందు దొరికింది కదా అని నాకు క్లాస్ తీసుకోవాలని చూడకు. ఎంత నాకు నువ్వు స్నేహితుడివైనా ఒక లిమిట్ వరకే బాగుంటుంది. అది దాటితే బాగోదు చెప్తున్నా వేలు చూపించి అన్న అతడు, ఉదయం నుండి ఇక్కడ కూర్చొని ఉండడం ఎంత చిరాగ్గా ఉందో నీకేం తెలుసు? పైగా నాకు ఆఫీస్లో బోలెడు పెండింగ్ వర్క్ ఉంది. అదంతా ఎవరు చూస్తారు? నువ్వు చూస్తావా? నేనే కదా చూసుకోవాలి. నాకు దీన్ని చూసుకుంటూ కూర్చోవడమేనా నా పని? ఇంకా వేరే పనులేమీ లేవా? అయినా నేనేమన్నా దీన్ని సూసైడ్ చేసుకోమని అన్నానా? అది నన్ను ఇలా మీ అందరితో తిట్టించడం కోసం చేసుకుంది. నిజంగా దానికి చనిపోవాలి అన్న ఉద్దేశం ఏ కొసానా లేదు. అలా ఉండి ఉంటే ఎక్కడికైనా వెళ్ళి చేసుకునేది, ఇలా ఇంట్లో కాదు.
ఇది ఉద్దేశపూర్వకంగానే ఇంట్లో చేసుకుంది. ఎవరో ఒకరు ఖచ్చితంగా నన్ను చూస్తారు, వచ్చి రక్షిస్తారు అన్న విషయం దీనికి బాగా తెలుసు. అన్నీ తెలిసి ఈ నాటకం ఆడింది. నన్ను మీ అందరి ముందు వెధవని చేసింది. అంతేనా? మీ దృష్టిలో నన్ను విలన్ని చేసింది. ఇందులో తను పూర్తిగా సక్సెస్ అయింది. నేను ఆమె పన్నిన పన్నాగంలో ఇరుక్కున్నాను. ఇప్పుడు ఇలా మీ ముందు రాక్షసుడిలా నిలబడి ఉన్నాను. ఇప్పుడు ఆమెకు హ్యాపీనే కదా? ఇంకా ఆ నాటకాలు, ఆ ఏడుపులు ఎందుకు? ఇంకా నన్ను ఎంతలా దిగజార్చాలని? ఆవేశం పట్టలేక అతని నోటికి ఎంత వస్తే అంత మాట్లాడాడు. తన ఆక్రోశాన్నంతా అక్కడే ఆమె మీద చూపించాడు మేఘ్. సహనం కోల్పోయిన శౌర్య షటప్ మేఘ్ అని గట్టిగా అరిచాడు. అతని బేస్ వాయిస్కి ఆ గదిలో ఉన్న మైత్రి, ఉర్వి దడుచుకున్నారు. అతను అంత గట్టిగా అరవడం ఇది మొదటిసారి. అతడు చాలా నెమ్మదస్తుడు. కానీ మేఘ్ మాటలకి అతనికి ఒక్కసారిగా బీపీ పెరిగింది. దాంతో మేఘ్ మీద గట్టిగా అరిచేశాడు. మేఘ్కి చాలా కోపం వచ్చింది. శౌర్యని సీరియస్గా చూసి విసురుగా బయటికి వెళ్ళాడు. శౌర్య కూల్, ఏంటిది? సిచ్యువేషన్ అర్థం చేసుకోకుండా ఇంతలా ఆవేశపడితే ఎలా? ఇది హాస్పిటల్ అన్న విషయం మరిచావా? ఒకవైపు తనను చూడు ఎలా భయంతో వణికిపోతోందో. ఆల్రెడీ తను ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ చాలవు అనినా నువ్వింకా వాళ్ళ మధ్య కొత్తవి సృష్టిస్తున్నావ్? ఇప్పుడు మనం వెళ్ళాక ఇదంతా నీవల్లే అని అతడు మళ్ళీ ఉర్విని ఏమంటాడో, ఎంతలా బాధపెడతాడో ఆలోచించావా? ఇక్కడే అతన్ని మందలిస్తున్నావ్? అర్థం చేసుకునే వాళ్ళకైతే ఏదైనా చెప్పొచ్చు, ఎక్కడైనా చెప్పొచ్చు. కానీ అతడు అలా కాదు అనిపిస్తోంది. అలాంటిది నువ్వు తనని ఇక్కడే నిలదీస్తున్నావ్. ఇది కరెక్ట్ కాదు శౌర్య. ఏదైనా ఉంటే ఇంటికి వెళ్ళాక చూసుకోవచ్చు కదా? ఇక్కడ ఉన్నంతసేపు కొంచెం శాంతంగా ఉండు. ప్లీజ్ అన్న మైత్రి అతని కోపాన్ని తగ్గించే ప్రయత్నం చేసింది. శౌర్య నోటినిండా గాలిని తీసుకొని బయటకు వదిలి తన ఆవేశాన్ని తగ్గించుకున్నాడు. సారీ ఉర్వి, ఏంటో నిన్ను ఇలా చూసేసరికి నాకు ఎంత ఆపుకుందామన్నా ఆవేశం ఆగలేదు నొచ్చుకున్న అతడు. ఇంట్లో ఆంటీ ఉంటుంది. ఆఫీసులో స్టాఫ్ ఉంటారు. ఇంకెక్కడ మాట్లాడను చెప్పు వీడితో? అందుకే ఇలా తొందరపడ్డాను. ఛ వీడు రోజురోజుకీ సహనం కోల్పోయి సైకో అవుతున్నాడు అన్న శౌర్య తన విచారాన్ని వ్యక్తపరిచాడు. ఉర్వి అతడు చెప్పింది వింటూ మౌనంగా చూడడం తప్ప ఇంకేమీ అనలేకపోయింది. చూడు ఉర్వి, ఇక మీదట నీకు ఏ ప్రాబ్లమ్ వచ్చినా తిన్నగా మా ఇంటికి వచ్చెయ్. అంతేకానీ ఇలాంటి పిచ్చి పని మాత్రం దయచేసి చెయ్యకు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అన్న అతడు ఆమె తలని ఆప్యాయంగా నిమిరాడు. ఆమె చిన్నగా తల ఆడించింది. అసలు నువ్వు ఇలా వీడి చేతిలో బాధలు పడడానికి ఒక రకంగా కారణం నేను కూడా. మేఘ్ ప్రాబ్లంలో ఇరుక్కున్నప్పుడు మీ ఇద్దరికీ పెళ్లి చేయడం తప్ప అప్పుడు నాకు మరో మార్గం కనిపించలేదు. వాడు వద్దంటున్నా నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. మీ ఇద్దరికీ పెళ్లి చేశాను. కానీ ఇప్పుడు నిన్నిలా చూస్తుంటే మీ ఇద్దరికీ పెళ్లి చేసి తప్పు చేశానన్న గిల్టీ ఫీలింగ్ వచ్చేస్తోంది అన్న అతడు అక్కడ అటెండర్ కోసం ఉన్న చిన్న బెడ్ మీద కూర్చొని తలకు చేతులు పెట్టుకున్నాడు.
అన్నయ్యా! మీకు అప్పుడు తోచింది చేశారు. ఇప్పుడు ఇలా మిమ్మల్ని మీరు బ్లేమ్ చేసుకోకండి. అదే తలుచుకుని బాధపడకండి. మీరిలా మాట్లాడుతుంటే నాకు ఎలాగో అనిపిస్తోంది. మీరేం చేసినా మాకు మంచి జరగాలని ఆలోచించి చేసి ఉంటారు. అయినా ఇదంతా నా తలరాత. ఇలా జరగాలని నా నుదుటిన రాసిపెట్టి ఉంటే మీరు మాత్రం ఏం చేస్తారు? ఇక ముందు ఎలా జరగాల్సి ఉంటే అలా జరుగుతుంది. మీరు ఏదీ కావాలని చెయ్యలేదు కదా! అప్పుడు మీ ముందున్న సమస్యని సాల్వ్ చెయ్యాలని చూశారు. కానీ నాకు మంచి జరగాలి ఆలోచించి ఉంటారు. ఇందులో మీ తప్పేమీ లేదు. ఇదంతా నా కర్మ, నా ప్రాప్తం అని రెండు చేతుల మధ్య ముఖం దాచుకుని బావురుమంది ఉర్వి. సరిపోయింది. అన్నకు తగ్గ చెల్లి. ఇలా అయితే ఉర్వి నువ్వు కోలుకునేది ఎప్పుడు? ఆమె పక్కన కూర్చొని అన్న మైత్రి నువ్వింకా ఇలాంటి విషయాలు ఆలోచించకుండా రెస్ట్ తీసుకో. త్వరలోనే అంతా సర్దుకుంటుంది. మేఘ్ నిజం తెలుసుకుంటాడు. నిన్ను అర్థం చేసుకుంటాడు. అంతవరకు కాస్త ఓపిక పట్టు అన్న మైత్రి అసలు విషయం ఏమిటో తెలియకపోయినా స్నేహం కొద్దీ ఉర్వితో ఓదార్పుగా మాట్లాడింది. పదండి ఇక వెళ్దాం. మీరిక్కడే ఉంటే తనకు రెస్ట్ ఉండదు. ఇలా ఏడుస్తూ ఉంటే తన ఆరోగ్యం మరింత పాడవుతుంది. ఇప్పుడు తనకు పూర్తి విశ్రాంతి అవసరం అన్న మైత్రి వెళ్ళొస్తాం ఉర్వి అని ఆమెకు చెప్పి శౌర్యని తీసుకుని ఆ వార్డు నుండి బయటికి వచ్చింది. మైత్రి మనం ఒకసారి డాక్టర్ని కలిసి వెళ్దాం. తన పరిస్థితి ఎలా ఉందో ఏమిటో తెలుస్తుంది. అలాగే డిశ్చార్జ్ ఎప్పుడు చేస్తారో కూడా కనుక్కుందాం. నేను అమౌంట్ కూడా అప్పుడు కొద్దిగానే కట్టాను. డిశ్చార్జ్ ఎప్పుడో తెలిస్తే మిగిలిన అమౌంట్ సెటిల్ చేయొచ్చు. ఇలాంటి విషయాలు ఏవీ మేఘకు తెలియదు. వాడెప్పుడూ బాధ్యతగా లేడు. ఇంత వయసు వచ్చినా వాడింకా తల్లిచాటు బిడ్డగానే ఉండేవాడు. అందుకే అన్ని విషయాలు అనామిక ఆంటీ చూసుకునేది. లేదంటే అంకుల్ చూసుకునేవాడు మైత్రితో అన్న శౌర్య డాక్టర్ క్యాబిన్ దగ్గరికి వచ్చాడు. క్యాబిన్ లోపల నుండి డాక్టర్ సుధ మాటలు చాలా చిన్నగా బయటికి వినిపిస్తున్నాయి. లోపల పేషెంట్ ఉన్నట్టున్నారు అనుకుని అక్కడే వెయిట్ చేస్తూ నిలబడ్డారు వాళ్ళు. కాసేపటి తర్వాత డాక్టర్ క్యాబిన్ నుండి మేఘ్ వచ్చాడు. అతన్ని అక్కడ చూసి అవాక్కయ్యారు వీళ్ళు. లోపల డాక్టర్ గారు ఇంతసేపు మాట్లాడింది వీడితోనా అనుకున్న శౌర్య డాక్టర్ గారు ఏమన్నారు? ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారట? అతడు అక్కడి నుండి కదిలి ముందుకు వెళ్తుంటే అతనితో పాటు నడుస్తూ అడిగాడు. సాయంకాలం చేస్తారట పొడిగా చెప్పాడు. అయితే నేను సాయంత్రం వస్తాను అని చెప్పి వెళ్తున్న శౌర్యతో గండుగా ముఖం పెట్టుకొని ఉన్న మేఘ్ అక్కర్లేదు. నా భార్యని నేను డిశ్చార్జ్ చేయించుకొని వెళ్ళగలను. ఇందులో మరొకరి ప్రమేయం నాకిష్టం లేదు ఉక్రోషపడ్డాడు. ఓకే. ఎప్పుడూ ఇలాగే బాధ్యతగా ఉండు అని చెప్పి చిన్నగా నవ్వుతూ మైత్రిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళాడు శౌర్య. అలా వెళ్తున్న శౌర్యను చూసి పళ్ళు పటపటా నూరాడు మేఘ్. శౌర్యతో వెళ్తున్న మైత్రి వెనక్కి తిరిగి మేఘ్ను చూసింది. అతనిలోని ఉక్రోషం ఆమెకు కనిపిస్తుంటే ఎందుకు శౌర్య మేఘ్ అన్నయ్యని అలా ఉడికించావ్ అన్నది.
వాడికి స్ట్రెయిట్ గా చెప్తే ఏదీ తలకెక్కదు. అయినా వాడేమీ చెడ్డవాడు కాదు మైత్రీ. చాలా సున్నిత మనస్కుడు. ఇంతవరకూ ఎవరి మనసూ ఎప్పుడూ నొప్పించి ఎరగడు. అలాంటిది ఇప్పుడు ఇలా ప్రవర్తిస్తున్నాడు అంటే నాకు నమ్మబుద్ధి కావడం లేదు. బహుశా ఈ మధ్య వాడిని చుట్టుముట్టిన సమస్యలు వాడిని ఇలా మార్చాయి అనుకుంటా. ఏదేమైనా వాడు మళ్ళీ నార్మల్ కావాలని ఆశిస్తున్నాను. ఆ రోజు ఎప్పుడు వస్తుందో ఏమో! హుమ్ నిట్టూర్చిన శౌర్య కార్లో కూర్చుని దానిని ముందుకు తోలాడు. ఇందాకటి నుండి వాళ్ళ గురించి ఆలోచిస్తున్న మైత్రి కాస్త దూరం వెళ్ళాక శౌర్యా! అంది. నిశితంగా రోడ్డును చూస్తూ డ్రైవింగ్ చేస్తున్న అతడు ఆమెను చూడకుండా ఏంటో చెప్పు అన్నాడు. అతను డ్రైవింగ్ చేస్తున్నప్పుడు అన్నమాటే కాని అతని ఆలోచనలు కూడా మేఘ్, ఉర్వి చుట్టూ తిరుగుతున్నాయి. భార్యను ఇంతలా హింసించి చావు అంచువరకు తీసుకెళ్ళేంత పెద్ద సమస్యలు మేఘ్ అన్నయ్యకు ఏమున్నాయి? క్యూరియాసిటీతో అడిగింది మైత్రి. నీకు తెలియందేముంది మైత్రీ! కారణం లేకుండా ఎవరూ ఎవరినీ ఏమీ అనరు కదా గంభీర స్వరంతో అన్న అతడు మేఘ్ చాలా పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కున్నాడు అనేకన్నా ఎవరో కావాలని అతన్ని ఇరికించారు అనడం కరెక్టేమో మైత్రీ! వాడు ఎంత ప్రయత్నించినా అలా ఇరికించింది ఎవరో ఏమిటో తెలియడం లేదు. ఛ అసహనంతో స్టీరింగ్ మీద గట్టిగా కొట్టాడు శౌర్య. అతడలా చేయడంతో ఆమెకు అర్ధమైంది. ఏదో పెద్ద చిక్కుల్లోనే మేఘ్ ఇరుక్కున్నాడని, అందులో నుండి బయటపడలేక ఆ ఫ్రస్ట్రేషన్ అంతా తన భార్య మీద చూపిస్తూ ఆమెను హింసిస్తున్నాడని. కానీ అదేమిటో ఆమెకు తెలియదు. తెలుసుకోవాలి అన్న ఉత్సుకత కలిగింది మైత్రికి. శౌర్యా! అదేమిటో నాకు చెప్పకూడదూ? నేను డాడీతో చెప్పి అన్నయ్యకు హెల్ప్ చేయమంటాను. ఎవరో ఒకరు హెల్ప్ లేకుండా ఎవరూ సమస్యల్లో నుండి బయటపడలేరు కదా అన్న ఆమె గేర్ స్టిక్ మీద ఉన్న అతని ఎడమచేతిని తన కుడిచేతితో పట్టుకుంది. అతడు ఒక్కక్షణం తలతిప్పి ఆమెను చూశాడు. అంతలోనే తన చూపులు మరల్చి రోడ్డుమీద ఉంచాడు. ఇది అందరితో చెప్పుకునేది కాదు మైత్రీ! పూర్తిగా అతని పర్సనల్. ఎలాగో అలా తనే పరిష్కరించుకుంటాడు. కాకపోతే కాస్త టైం పట్టొచ్చు అన్న శౌర్య అసలు విషయమేమిటో ఆమెకు చెప్పలేదు. తనకు చెప్పనందుకు మూతి ముడిచింది ఆమె. ఉడుకుబోతుతనంతో అది అంత పెద్ద సీక్రెటా? అతన్ని ఓరగా చూసింది. అలాగే అనుకో అన్న శౌర్య చిన్నగా నవ్వాడు. ఆమె ముఖం చిన్నబుచ్చుకుంది. ఏంటో ఈ మగాళ్ళు తెగ సీక్రెట్లు మెయింటైన్ చేస్తారు. మళ్ళీ మమ్మల్ని అంటారు. అరే నేను తనకి కాబోయే భార్యను కదా! నాతో చెప్తే ఏమవుతుంది? అనుకున్న మైత్రి అతన్ని చూసి మూతి మూడు వంకర్లు తిప్పింది. శౌర్య వాళ్ళు వెళ్ళాక గదికి వచ్చిన మేఘ్ని భయంగా చూసింది ఉర్వి. నావల్లే శౌర్య అన్నయ్య ఈయనని తిట్టారు. ఇప్పుడు ఈయన ఊరుకుంటారా? నీవల్లే మా ఇద్దరి స్నేహం చెడిందని, ఎప్పుడూ లేనిది వాడు నామీద నోరు చేసుకున్నాడని ఇప్పుడు నన్ను ఎన్ని మాటలు అంటాడో అనుకోగానే ఆమె గుండె జారింది.
ఆమె ఊహించినట్టుగానే అతని ముఖం అత్యంత గంభీరంగా ఉంది. ఏ క్షణమైనా అతడు మాటల మేఘమై గర్జించవచ్చు, ఆమెపై కోపాగ్నిని కురిపించవచ్చు అన్నట్టు ఉన్నాడు అతడు. ఆమె చూపులు మేఘ్కి తెలుస్తుంటే అతడు చురుగ్గా తల తిప్పి ఆమెను చూశాడు. ఆమె గబుక్కున కళ్ళు మూసింది. అతని అడుగులు ఆమె వైపు పడుతుంటే నిద్ర నటించింది. కథ కొనసాగుతుంది. వ్యూవర్స్, మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి, కామెంట్ పెట్టండి. దీంతో పాటు నేను ఇస్తున్న మరో సిరీస్ తడియారని బంధం అనుబంధం వీడియోపై ఒక లుక్ వేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.